శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి వరుసగా బాంబు బెదిరింపులు వస్తున్నాయి. బాంబు బెదిరింపులపై లోతుగా దర్యాప్తు చేస్తున్నామన్నారు డీసీపీ రాజేష్. ఏడాదిలో ఇప్పటి వరకు 20కి పైగా బెదిరింపు మెయిల్స్ వచ్చాయని చెప్పారు. బాంబు బెదిరింపుల కేసుల్లో ఇప్పటికే 5గురిని అరెస్ట్ చేశారు. ఇవాళ 3 విమానాలకు బాంబు బెదిరింపు మెయిల్స్ వచ్చాయి. ఈ బెదిరింపు మెయిల్స్ కి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
మనతో మాట్లాడేందుకు శంషాబాద్ డీసీపీ రాజేష్ గారు ఉన్నారు. సార్, ఈ నిరంతరం ప్రతిరోజు కూడా ఈ తరహా బెదిరింపులు వస్తూనే ఉన్నాయి. అసలు ఎవరు ఈ తరహా బాంబు బెదిరింపులకు పాల్పడుతున్నారు?
మీరు రీసెంట్గా టైమ్స్లో కొంచెం స్పైక్ అయినాయి థ్రెట్స్ కాబట్టి మీకు అట్లా అనిపిస్తుండొచ్చు, కానీ టోటల్గా ఇయర్ వైజ్ డేటా తీసుకుంటే మాకు 20 ఆడ్ కేసెస్ రిజిస్టర్ అవుతాం జరిగింది, Bomb Threat cases. దీంట్లో ఒక 5 కేసెస్ వరకు డిటెక్ట్ చేస్తాం జరిగింది. దీంట్లో వేరియస్ రీజన్స్ ఉంటాయి. దాంట్లో మేము మా ఇన్వెస్టిగేషన్ తేలిన రీజన్స్ ఏంటంటే కొంచెం పర్సనల్ వెంజన్స్ తోటి ఒకరు చేస్తాం జరిగింది, ఒక మైనర్ బాబు ఎక్కడో చేస్తాం జరిగింది, కొంచెం మెంటల్ ఇల్ పర్సన్ ఒకసారి చేస్తాం జరిగింది, ఇంకొక travel agent had some issue with the ఎయిర్లైన్స్తో వాడు ఒకటి చేస్తాం జరిగింది. ఇట్లా వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చినాం, అరెస్ట్ చేసినాం, రిమాండ్ పంపడం జరిగింది, ఇన్వెస్టిగేట్ చేస్తాం జరుగుతుంది. ఛార్జ్షీట్ కూడా చేసినాం ఫ్యూ కేసెస్లో. కొన్ని టెక్నికల్ ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉన్నాము ఈమెయిల్స్ ద్వారా. అట్లా మా సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు మా సైబర్ క్రైమ్ హెల్ప్ తీసుకుని కూడా ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. Definitely we are hopeful that will get a breakthrough at the earliest.
ఈ అరెస్ట్ అయిన వాళ్ళ మీద అంటే ఎట్లాంటి సెక్షన్స్ పెడతారు సార్? అంటే వీళ్ళు ఇంతమంది ప్యానిక్కి వీళ్ళు కారకులు అవుతున్నారు కాబట్టి వీళ్ళ మీద ఎట్లాంటి యాక్షన్ ఉంటుంది?
డెఫినెట్గా రిమైండ్ చేస్తాం జరిగింది అందరినీ. ఇప్పుడైతే మేము ఇప్పుడు ఎట్లాంటి యాక్షన్స్ అంటే IT యాక్ట్లో మనకు ప్రొవిజన్స్ ఉన్నాయి, దీంట్లో కొత్తగా వచ్చిన బిఎన్ఎస్లో ప్రొవిజన్స్ ఉన్నాయి, క్రిమినల్ ఇంటిమిడేషనే కానీ IT technical పరంగా చేసే దాంట్లో కూడా IT act పెడతాం జరుగుతుంది. లీగల్ సెక్షన్స్ చాలా సివియర్గానే ఉంటాయి ఇవన్నీ కూడా. యా,
అంటే పర్సనల్ గ్రజెస్ కారణంగానే ఎక్కువగా ఈ థ్రెట్స్ వస్తున్నాయి అనుకోవచ్చు.
that is one of the reason. చెప్పిన ఇప్పుడు 4-5 రీజన్స్ కూడా ఉంటాయి, దానికి కారణాలు అనేకం. ఇప్పుడున్న దానికి we are yet to get a breakthrough. ఇప్పుడు రీసెంట్ వచ్చిన స్పైక్ 4-5 డేస్ నుంచి కూడా ఒక 5-6 మెయిల్స్ వస్తాం జరిగింది. అది we are yet to get any clue in that.
ఈ ప్రయాణికులకు ఏమైనా చెప్తారా సార్, ఈ తరహా థ్రెటనింగ్స్ ఎక్కువ అవుతున్న టైంలో అంటే వీటిని నమ్మాలా వద్దా అనేటువంటి డైలమాలో ప్రయాణికులు ఉంటారు, సో వాళ్ళకి ఏం చెప్తారు?
I can assure that airport is one of the safest place అండి. It is a more secure place. ప్రతి దానికి ఎనీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడానికి కూడా మాకు ఎస్ఓపీస్ ఉంటాయి. రెగ్యులర్ మాక్ డ్రిల్స్ చేస్తూ ఉంటాం ఎన్ఎస్జీ వాళ్ళతో కానీ, మా స్టేట్ ఆక్టోపస్ టీమ్తో కానీ, సిఎస్ఎఫ్ వాళ్ళతో కానీ, airlines, all stakeholders regular mock drills చేసి ప్రిపేర్ అయి ఉంటాం ఎనీ కైండ్ ఆఫ్ ఎమర్జెన్సీ కోసం కూడా. కాబట్టి ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. We are here to help, we are here to address any kind of issue.
అది శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇటీవల కాలంలో ప్రతిరోజు కూడా బాంబు బెదిరింపులు వస్తున్నటువంటి విషయం తెలిసిందే. అయితే ప్రతి మెయిల్కి కూడా వెనకాల ఏదో ఒక పర్సనల్ గ్రడ్జ్ ఉండటమే ఎక్కువ సంఖ్యలో కారణంగా కనిపిస్తుందంటూ పోలీసులు చెప్తున్నారు. అండ్ ఇట్లాంటి బెదిరింపులకు పాల్పడే వాళ్ళకి ఖచ్చితంగా సివియర్ పనిష్మెంట్ అయితే వాళ్ళకి చట్టంలో ఉంది. రీసెంట్గా పెట్టినటువంటి బిఎన్ఎస్లో కూడా వాళ్ళకి చాలా సివియర్ శిక్ష పడేలా చేస్తామంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. అండ్ ప్రజలు కూడా ఇందులో పానిక్ అవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. ఎక్కువగా ఫేక్ మెయిల్సే వస్తున్నాయి కాబట్టి వచ్చినా సరే తాము ఎక్కడ కూడా ఈరోజు వచ్చినటువంటి ఫేక్ మెయిల్ అని తెలిస్తే మళ్ళీ రేపు పొద్దున ఇంకో అలర్ట్, ఇంకో ఫేక్ మెయిల్ వస్తే కనుక దాన్ని ఎక్కడ కూడా ఇగ్నోర్ చేసేటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఎస్ఓపీలు అన్నీ కూడా పాటిస్తామంటూ శంషాబాద్ డీసీపీ చెప్పినటువంటి వర్షన్. వీడియో జర్నలిస్ట్ సురేష్తో శంషాబాద్ డీసీపీ కార్యాలయం నుండి ప్రణీత, TV9.